హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇది వచ్చేసరికి నిన్న వైకుంఠ ఏకాదశి కాబట్టి గుడి అయితే అస్సలు ఖాళీ లేదండి. ఇది వచ్చేసరికి హైదరాబాద్లో మనకి జూబ్లీ హిల్స్లో ఉంటుంది. చిన్న తిరుపతి, సేమ్ తిరుపతిలానే ఉంటుంది. చాలామంది, అసలు ఖాళీ లేదు. నిజంగా తిరుపతి వెళ్ళినట్టే ఉంది నాకైతే, అంత బాగుంది. అంటే నేను చాలా టైమ్స్ వెళ్ళాను, కానీ ఈ వైకుంఠ ఏకాదశి రోజున అసలు ఖాళీ లేదు. ఇంకా మేము లైన్లో ఉండగలమా అనుకున్నాం. 8కి వెళ్ళాము, దర్శనం 10:30 అయింది. 10, 10:15 అలా అయింది ఇంటికి వచ్చేసరికి. చాలా లేట్ అయింది. నార్మల్ డేస్ అయితే నార్మల్గానే ఖాళీగానే ఉంటుంది. కాకపోతే వైకుంఠ ఏకాదశి కాబట్టి కొంచెం రష్గా ఉంది. కొంచెం కాదు, చాలా రష్గా ఉంది. అసలు ఇంత రష్ నేనైతే ఇదే ఫస్ట్ టైం. చాలాసార్లు విజిట్ చేశాను, కానీ ఇంత జనం అయితే ఇదే ఫస్ట్ టైం అయితే నేనైతే చూసాను. ఇక్కడ వచ్చేసరికి మనకి ఆంజనేయ టెంపుల్ చూడండి ఎంతమంది ఉన్నారో. ఇంకా మేము వేరే తెలిసి మేము వేరే దారిన బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము. ఫ్రంట్ అయితే చాలామంది ఉన్నారు. మేమైతే ఇలా మామూలుగా అయితే ఇంకా దర్శనం అవ్వదేమో, ఇంటికి వెళ్ళిపోదాం, వేరే గుడికి వెళ్దాం అని చెప్పి అనుకున్నాం. కానీ బ్యాక్ సైడ్ నుంచి కొంచెం ఖాళీగా ఉన్నప్పటికే అంత టైం అయింది మాకైతే. చూడండి, బాగా డెకరేషన్ అయితే చేశారు కదా. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుంది. ఇంకా రష్లో కూడా మనకి తిరుపతిలో ఎలా అయితే ఉంటుందో అలానే పెట్టేశారు. మామూలుగా అయితే నార్మల్ డేస్లో అంత ఏం ఉండదు, నార్మల్గా ఉంటుంది. ఇంకా చూడండి, లోపలికి వచ్చేసరికి ఎంత బాగా అలంకరించారంటే నిజంగా వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు అనడానికి ఇది నిదర్శనం అనుకోవచ్చు. నిజంగా రియల్ ఫ్రూట్స్తో అయితే లోపలంతా అలంకరించారు. నాకైతే అదంతా అలా చూసుకుంటూ ఉండిపోవాలనిపించింది. అసలు వీడియోస్ కూడా తీయనివ్వట్లేదు. ఏదో కొంచెం కొంచెం నేనైతే తీసేసాను. అస్సలు వీడియోస్ అయితే తీయనివ్వట్లేదు. చాలా బాగుంది కదా, రెండు కళ్ళు సరిపోవు కదా, అంత బాగుంది. ఇంకా మా పెద్ద పాప అయితే ఎత్తుకొని చూపించమంటే చూపిస్తున్నారు. చూడండి, స్వామివారికి అయితే హారతి ఇస్తున్నారు. గోవిందా గోవిందా. ఇంకా దగ్గర నుంచి స్వామివారిని చూపించడానికి అయితే అవ్వలేదు, అప్పటికే వీడియోస్ తీయొద్దన్నారు. నేనైతే అయినా తీసాను హారతి, నాకు ఆ భాగ్యం దక్కింది. ఇంకా వచ్చేసరికి ఇంకా చుట్టుపక్కల అయితే మనకి ఇలా మొత్తం ఇలా పెట్టారు. చాలా బాగుంది. సెట్స్ అయితే చాలా చాలా నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఖచ్చితంగా అసలు ఇంత బాగా చేస్తారంటే ఎప్పుడు ఎప్పుడు కంటే ఈ ఇయర్ వైకుంఠ ఏకాదశి రోజు బాగా డెకరేషన్ ఎక్కువ బాగా చేశారు. ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామి ఎంత బాగున్నారో కదా. ఇక్కడ వచ్చేసరికి మొత్తం ఇలా బంగారం దాంతో పెట్టారు. ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి. ఇంకా బయట అంతా ఇంక ఇలా మొత్తం సెట్స్ అయితే వేసేసారు. ఇక్కడ లాస్ట్ ఇంకా ప్రసాదం ఇచ్చేస్తున్నారు. లోపల కొబ్బరికాయలు కొట్టలేని వాళ్ళు బయట అయితే లోపల కొట్టడానికి వీలు లేదు. ఇంకా ప్రసాదం తీసుకుని అయితే మేమైతే వచ్చేసాం. Thank you.